శ్రీ పొట్టి శ్రీరాములు nellore జిల్లా విశ్వ బ్రాహ్మణ సంఘం కార్యాలయం జిల్లా అధ్యక్షులు ఖజానా వెంకటశేషయ్య ఆచార్య ఆధ్వర్యంలో శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి ఆరాధన బ్రహ్మోత్సవం పూజ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా M L C Nellore city Y S R C P incharge Parvathareddy Chandrasekhar Reddy, corporator Veluru Mahesh, Nellore జిల్లా బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు శ్రీ పలమల శ్రీహరి, కార్పొరేటర్ కామాక్షిదేవి, సంఘ సభ్యులు పాల్గొన్నారు. జిల్లా అధ్యక్షులు ఖజానా వెంకటశేషయ్య ఆచారి, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ స్వామివారి జీవిత చరిత్ర గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఉన్నదని అన్నారు. ప్రతి సంవత్సరం ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్న విశ్వ బ్రాహ్మణ సంఘం జిల్లా కమిటీకి అధ్యక్షులకి అభినందనలు తెలియజేశారు. కార్యక్రమంలో సంఘ గౌరవ అధ్యక్షులు పోలినేని సదాశివయ్య ఆచారి, కోశాధికారి ఏలూరి బాబు ఆచారి, శ్రీమంతుల రఘునాథ్ ఆచారి, పాలూరు చంద్ర ఆచారి, మహిమాలూరి రామ్మూర్తి ఆచారి, కాకులూరి సురేషు, ఇలపాక శివప్రసాద్, మహిళా జిల్లా అధ్యక్షురాలు శానంపూడి మహేశ్వరి, సండూరి జయలక్ష్మి, సంఘం నాయకులు, భక్తులు, అనేక మంది మహిళలు పాల్గొన్నారు.
శ్రీ పొట్టి శ్రీరాములు nellore జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం మా జిల్లా కార్యాలయంలో ఈరోజు శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి మూడు వందల ముప్పై రెండవ ఆరాధన మహోత్సవం కార్యక్రమం అంతా కూడా జరిగింది. ఈ కార్యక్రమానికి మాకు ముఖ్య అతిథులుగా మన ఎమ్మెల్సీ చంద్రశేఖర్ సార్ గారు, అలాగే మా కార్పొరేటర్ మహేష్ గారు, ఇంకా మరి కామాక్షమ్మ, మాకు ముఖ్యంగా బీసీ సంఘ అధ్యక్షులు పలమాల శ్రీహరి సారు అందరూ కూడా ఇచ్చేసి మా కుటుంబ సభ్యులు, అదేవిధంగా మా కమిటీ సభ్యులు, యువజన కమిటీ, మహిళా కమిటీ అందరూ కూడా ఇచ్చేసి ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా మా జిల్లా కార్యాలయంలో ఈ విధంగా చేసుకుంటూ ఉంటాం. ఇదే కార్యక్రమం ఈరోజు మాకు ముఖ్య అతిథులుగా విచ్చేసిన వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే శ్రీ భద్రాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు పదహారు వందల ఎనిమిదవ శతాబ్దంలో ఆ సంవత్సరంలో జన్మించి కనీసం ఎనభై ఐదు సంవత్సరాల స్వామివారు జీవించి వారు ఆ రోజున భూత భవిష్యత్ వర్తమాన కాలాలకు సంబంధించి కాలజ్ఞానం అనే గ్రంథాన్ని రచించి ఈ రోజు మానవాళికి సంబంధించినటువంటి రాబోయే రోజుల్లో ఏదైతే జరుగుతుందో ప్రపంచంలో జరిగే విషయాలన్నీ కూడా ఆ రోజు ఆయన కాలజ్ఞానంలో రచించి ఆ రోజు రాష్ట్రం అంతటా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము, ఇతర జిల్లా రాష్ట్రాలు అన్నీ కూడా కలిసి తిరిగి మానవత అంతా కూడా సమానత్వం, సౌభరత్వం అనే నిదానంగా ప్రతి ఒక్కరు కూడా తెలియజేసి అన్నీ కూడా అన్ని జిల్లాలు తిరిగినటువంటి వ్యక్తి శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి. ఆయన అడుగుజాడల్లో ఆయన రచించినటువంటి కాలజ్ఞానం కూడా ఈ నేటికి కూడా ప్రతి నిత్యం కూడా జరుగుతా ఉన్నాయి, అందరూ కూడా చూస్తా ఉన్నాం. కావున మా కులదైనటువంటి శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆరాధన మహోత్సవం ఈరోజు చేసుకోవడం మా జిల్లా కార్యాలయంలో నేను కాచిన వెంకటశాస్త్రి జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. మా కమిటీ ఆధ్వర్యంలో చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. అందరూ ఇచ్చేసిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
పోతులూరి వీరబ్రహ్మం గారి మూడు వందల ముప్పై రెండవ ఆరాధన మహోత్సవాలకి ఇక్కడికి హాజరు కావడం చాలా సంతోషంగా ఉంది. నేను చిన్న వయసు నుంచి కూడా ఈ పోతులూరి వీరబ్రహ్మం గారి గురించి కానీ, ఆయన యొక్క మహత్యం గురించి కానీ, ఆయన భవిష్యత్తు గురించి చెప్పినటువంటి ఆ జాగ్రత్తలు అనుకోవచ్చు, ఏ విధంగా భవిష్యత్తు ఉండబోతుంది, ఈ ప్రపంచం ఎలా రాబోయే రోజుల్లో ఉంటుంది అని చెప్పినటువంటి ఆయన ఆ రోజుల్లో అందరికీ కూడా అవి ఇతిహాసాలుగానే అనిపించినాయి. కానీ ఈరోజు అవన్నీ కూడా వాస్తవ రూపంలో కనిపిస్తున్నాయి. ఆయన ఆ రోజుల్లో చెప్పినటువంటి మాటలు కానీ, ఆయన చెప్పినటువంటి సూక్తులు కానీ ఈరోజు అందరికీ కూడా ఒక ఆదర్శమనే చెప్పాలి. మరి ఆయన సంబంధించినటువంటి ఆరాధనా మహోత్సవాలకి విశ్వబ్రాహ్మణ సంఘం, nellore జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం తరఫున ఈరోజు చక్కగా ఈరోజు ఇక్కడ నిర్వహించడం, వారికి సంబంధించినటువంటి పెద్దలందరూ కూడా ఈరోజు హాజరు కావడం, వారందరి సమక్షంలో ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఆ దేవుని యొక్క ఆ దేవుని యొక్క ఆశీస్సులు కానీ, ఆయన యొక్క కృప ఈ సమాజం మీద ఉండాలని, అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని నేను మరొకసారి ఆ దేవుని ప్రార్థిస్తా ఉన్నాను. ఈ కార్యక్రమం చక్కగా నిర్వహించినటువంటి వెంకటశేష ఆచార్య గారు కానీ, అలానే మిగిలినటువంటి పెద్దలందరికీ కూడా మరొకసారి ఈ కార్యక్రమాన్ని చక్కగా నిర్వహించి నిర్వహించినందుకు వారందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తాను.